సత్తెనపల్లి తిరుమల శ్రీవారి ప్రసాదంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు అత్యంత దానమని వైఎస్ఆర్ నాయకులు మండిపడ్డారు మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం హయాంలో లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు వాడారంటూ చేసిన ఆరోపణలు అసంబద్దమని కొట్టిపారేశారు రాజకీయ లబ్ధి కోసం అసత్యాలు కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం పవిత్రమైన తిరుమల ప్రసాదాన్ని వివాదంలోకి నెట్టడం హిందూ ధర్మంపై దాడి చేయడమేనని వారు విమర్శించారు సిట్ నివేదికపై స్పష్టత సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు జరిగిన లో ఎక్కడ జంతువులకు కలిసినట్లు ఆధారాలు లేవని సిబిఐ సీట్ క్లీన్ చీట్ ఇచ్చారని వారు పేర్కొన్నారు భక్తుల మనోభావాలు లడ్డుపై వేల సార్లు అసత్య ప్రచారం చేసి భక్తుల మనోభావాలను దెబ్బతీశారని దీనికి కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు వైవి సుబ్బారెడ్డిపై నిందలు వైవి సుబ్బారెడ్డి కర్ణాకర్ రెడ్డి వంటి భక్తులపై బురద జల్లడం వారి వ్యక్తిత్వాన్ని హననం చేయడమేనని ఆగ్రహం వ్యక్తం చేశారు దేవుడు ఉన్నాడు నిజాలు ఎప్పటికైనా బయటికి వస్తాయి పవిత్రమైన తిరుమల ప్రతిష్టను గంగలో కలిపిన వారికి శ్రీవారి తగిన బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా వారు వ్యాఖ్యానించారు వెంకటేశ్వమి తిరుపతి ప్రసాదం మీద వెంకటేశ్వర ప్రసాదం మీద ఆ ప్రసాదంలో కల్తీ ఉంది అందులో జంతువుల ఆయిల్లో ఆయిల్లో అందులో కలిపి ఆయిల్లో జంతువులు అందరికీ వెళ్తారని చెప్పి ఒక ప్రచారం చేశారు ఒక సీఎం హోదాలో ఉన్న ఒక సీఎం హోదాలో ఉండి అలాంటి ప్రచారం చేయవచ్చా వెంకటేశ్వర అంటే మన రాష్ట్రాన్ని కాదు మన దేశం మొత్తం అన్నీ హిందూ మతంలో ఉన్న ప్రతి ఒక్కరు ఆయన్ని పూజిస్తారు అసలు వెంకటేశ్వరకి వెళ్తేనే ప్రమాదం అని చెప్పి భయంతో ఉన్న ప్రజల్లో దానికి ఆయన ప్రసాదాన్ని ఒక ఆయన ప్రసాదం మీద ఒక ముద్ర వేసి అందులో కల్తీ ఉందని చెప్పారంటే అసలు ఎంత తెగించినట్టు అది ఒక మన రాష్ట్రం కాదు మన దేశం మొత్తంలో తిరుపతి ప్రసాదం అంటే చాలా వాల్యూ ఇస్తారు దాన్ని చాలా అంటే ఆ ఒక ఒకళ్ళు తిరుపతికి వెళ్ళి ఆ ప్రసాదాన్ని మనం తింటాక అందరూ పంచుతాం అలాంటి ప్రసాదంలో జంతువు కొవ్వు కలిసిందని చెప్పి అంత ఈజీగా ఎలా చెప్పగలిగారు దానికి మీడియా ఉపయోగించారు మన ఇప్పుడు సీఎం చంద్రబాబు గారి గారితో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరియు వారి కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరూ దానికి ఉత్తాసపదీ అందరూ అదే అదే పది పదే పదే జంతుకు జంతుకు అని సుమారు వేల సార్లు అని దాన్ని అప్రమిత్తం చేశారు ఈరోజు వాళ్ళు చేసిన దానికి మన రాష్ట్రంలో ప్రజలకు ఎవరికి ఎటువంటి నష్టం జరగకూడదు అందరూ సంతోషంగా ఉండాలని ఈరోజు మళ్ళీ వెంకటేశ్వర స్వామి అది తేలింది కాబట్టి కాదు లేదని చిట్టి కమిటీ చిట్టి ఇచ్చింది కాబట్టి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సిబిఐ కూడా చెట్ ఇచ్చింది కాబట్టి క్లీన్ చెట్ ఇచ్చింది కాబట్టి ఈరోజు దానివల్ల ప్రజలు ఎవరికి నష్టం జరగకూడదు అయిపోయి వెంకటేశ్వర గుడిలో పూజ చేయడం జరిగింది అంత పెద్ద అవద్ధాలని ఎంత ఈజీగా చెప్తున్నా చూడండి ఏం చెప్పారు అందులో కల్తీ ఏం చెప్పారు ఆ ఇప్పుడు ఆ కమిటీ ఇచ్చిన దాంట్లో కనీసం వాళ్ళు ఫైనల్గా దాంట్లో కూడా జంతువు జంతువు కోరు రాయలేదు అంటే వాళ్ళు ఇచ్చిన దాంట్లోనే పవన్ కళ్యాణ్ గారు అయితే ఇంకో మిట్ ఎక్కి మెట్ల పూజ చేశారు మెట్లు కడిగారు దాన్ని మీడియాలో వేలసార్లు చూపించారు అంటే అట్లా చూపించి అబద్ధాన్ని నిజం చేద్దామని ఈరోజు అది రుజువు అయింది దేవుడు ఉన్నాడు ఇలాంటి అబద్ధాలు ఎన్నో కాలం ఎన్నో ఎన్నో కాలం నడవు నిజాలు ఎప్పటికైనా బయటకు వస్తాయి దాని ఆ ముద్రని ఇది చేసింది వైఎస్బ్బారెడ్డి గారు అదే కరుణాకర్ రెడ్డి గారు అని చెప్పి వాళ్ళని చేశారు ఇది కోర్టులో వేసింది కోర్టుకి తీసుకెళ్ళింది వైయుస్బ్బాటి గారు నిజంగా తప్పు చేస్తుంటే వాళ్ళు కోర్టుకి వెళ్ళే వాళ్ళ కేసు వేసేవాళ్ళ మనకి వైఎస్ సుబ్బాడి గారి నుంచి తెలుసు ఆయన తిరగని దేవాలయం లేదు ఆయన ఆయన భక్తి గురించి జనాలందరూ తెలుసు ఆయన మీద అంత పెద్ద ముద్దులేసారే ఆయన ఎంత బాధపడి ఉంటారు ఆయన మనసు ఎంత అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం ఎంతో కష్ట ఎంత బాధ ఉంటారు ఇప్పుడు ఇది కాదు ఇందులో ఎటువంటి జంతుకు లేదని ఇచ్చారు కదా మరి ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తారు వాళ్ళు చేసిన అబద్ధ ప్రచారం అందరికీ బాధ్యత ఎవరు వహిస్తారు మళ్ళీ వాళ్ళే ప్రింట్ ప్రింట్ మీడియాకి మీడియా ముందు చెప్తారా వాళ్ళు చేసిన తప్పని ఒప్పుకుంటారా ఇది ప్రజల మనోభావాన్ని దెబ్బతీసాడు కదా మన దేశంలోనే ఒక పెద్ద ముద్ద వేశారే ఇంత నాకు తెలిసి దేశంలో ఇంతగా ఎవరు తెగించుండరు ఏ పార్టీ ఇంతగా తెగించుండదు అందులోని వెంకటేశ్వర జోకెళ్ళారంటే అది ఎంత ప్రమాదం అందో తెలుసు అది ఖచ్చితంగా వాళ్ళకి తగి తగులుతుంది దీనికి ఇంత ఇంత వాళ్ళు అనుభవిస్తారు ఇందులో నాయకులు కానివ్వండి ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి అధికారులు కానివ్వండి దీంట్లో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కళ్ళకి దేవుడు ఖచ్చితంగా ఏదో చేస్తారు వెంకటేశ్వర అందులో స్వామి అంటే అది జనాలకు